آرو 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 నువ్వా నాయనా ఎంత మారు కదాగా ఉన్నాయా ఇప్పుడు వచ్చామే వస్తున్నామేం పారు అయినా వాళ్ళ ఇంటికి వస్తే నిలబెచ్చి మాట్లాడతారా ఇప్పుడే ఇంత పెద్ద అయితే రేపు ఇలాగే సంసారం చేసేది ఆ ఫీసులో ఫీసు ఇంటికి ఇంకా వెళ్ళేదమ్మా ఇలా చూరిగ్గా వస్తాను ప్రసాదం తీసుకెళ్ళిన ఆయన

ఉన్నమాట ఉన్నాను ఏ మళ్ళీ అని ఒళ్ళు వాచిపోతుంది అమ్మటే దుడుకుతనానికి మురుపు ఓహో చిన్నతనం పోయినా చిలిపితనం పోలేదు ఓ అబ్బా నువ్వు కాక మా పెద్దదైన

సింగారం ఇంకా లంగాలతో ఉంటే చేత మీద ముందుకున్నదే అయితే రాత్రి పగలి ఎప్పుడు తిండి అదే బిస్కత్లు కావు అగరత్తులు కావు ఏవత్తులు కావు చెప్పు ఇంకేము పెట్టి నన్ను ఉడికి నేను ఉడికించడానికి ఇంత గవరా పారు ఇదంతా నిన్ను మురిపించడానికి కంటికింపైన వస్తా నీ కోసం ఇతికి తెచ్చాను తా మెలమెలా చూశా ఉంటే కళ్ళు జిగాలు మారే మర బహుమానం అలాంటి కన్నీకు నాలుగు గంట ఇందుక నవ్వు ఎందుక ఎందుకు ధారణకి ఇంకా నుంచి తెచ్చిపోతాడు ఇప్పుడు మరీ చూపిస్తున్నాం కానీ ఉన్న సిద్ధంతో ఇప్పుడు వరకు చూస్తే మరి పెళ్ళాడు అప్పుడు నీ వంతు ఎంతమందో పిల్లలను చూశాం కానీ దేవదాసుకు పార్వతికి ఉండే అనురాగం ఎక్కడా చూడలేదే అమ్మాయి ఎందుకు ఉండదు ఇరుగు పొడుగు పిల్లలు పైగా చిన్నప్పటి నుంచి ఒక్క చోట పెరిగారా ఆ నేను చెప్పేది అదేనే అమ్మా త్వరగా ఆ ఇద్దరిని ఒక ఇంటి వాళ్ళని చేశావో నాకల్లా ఆ బరువు పైన పెట్టకండి పిన్ని గారు చిన్నప్పుడే పెళ్లి చేయించి పెద్దబ్బాయిని పాలు చేశామని ఇప్పటికీ వారు దెబ్బ కొడుస్తూ ఉంటారు చదువు అంతా పూర్తి అయితేనే గాని చిన్నబ్బాయి పెళ్లి చేయరట అదేమాటే అమ్మాయి పెళ్లి మాత్రం చదువుకోకూడదనుందా సమయం చూసి గారికి నచ్చజెప్పి పదార్థం అనిపించమ్మా మళ్ళీ రేపు వస్తాను అలాగే అమ్మా అమ్మా పెద్దబాబు గారు రమ్మంటున్నారమ్మా రమర్మే కాదమ్మా అది కాదు అలాగే అందరాలి బాగా అడుగుతున్నది సంకెత్తున్నాయి చేసి కలిగించారైతే మా పూర్వపు అంతటితో ఆపు ఏదో సనువుగా ఇంటికి వస్తున్నారు కదా అని చూస్తూ ఊరుకుంటే పెళ్లి గారి దిగుతారా గాలిదని గురాన్ని ఒకే గాథ కట్టేస్తారా ఎంత గుండె తీసిన బట్టు కాకపోతే ఇంత తెగిస్తారు మీ ఇంటి పని చేసుకుంటే మా వంశ ఏం కావాలి అదే మాట బాబు గారు పిల్లలు నమ్ముకునే ఇంటి ఆరుపడుచు కోడలు అయితే మా పొలగోతాలు ఉంటాయా మా పరువు మరి మంట కలిపి మా జమీందారి అవహించాలని ఎత్తుతో చిన్నప్పటి నుంచి పిల్లలద్దరిని మచ్చికి తీసి ఈ పన్నాగం పన్నేరా ఏమంటున్నాడు ఉన్న మాట అంటున్నాం ఈ పెళ్లి ధరదచ్చున్నాం ఇంకెన్నడూ నీ ముఖం మాకు చూపించద్దు డైట్ వెళ్ళు వెళ్ళుతోనే జ్యోతి చెప్పాడు కదండి ఇలా అంటున్నారని పెద్ద అవుతుందని ఆ మాట చాలా అవుతుంది వాడు చెప్పాడు అంటే ఈ ముఖం చూడగానే నేనే ఆడుకున్నాను అందుకోని ఆడపిల్ల అప్పకుండా అదృష్టవాలే అందుకనే అస్పరంగా పెంచాను ఆమె గారితో అనుకూలంగా మాట్లాడి అంతా పూర్తి చేయించాను ఇదేం కాదు ఇదంతా మా వాడి మగసుని నా చాతుర్యం ఉన్నావు అవమానం జరిగా అంతా జరిగింది మనం పెట్టుకోవాలి అమ్ముకునే పంపుతావు ఛాతీ వాళ్ళు అవట దారిని ఆపరించాలి ఎక్కుతూ చిన్నదమ్మ నుంచి పిల్లల్ని కుట్ర ఒక్కటే నోరు అన్నారు ఆయన నోరు పారేసుకున్నాడని మనము పారేసుకుంటే మనము అన గొప్ప ఉంది ఎలా కంటాం క్రీట్ చూపిస్తాడు వారం తిరిగేలాగా వారి కంటే అప్పులైన సంబంధం చూస్తున్నా కాకపోతే వాళ్ళకి వారు తల రెండు వస్తారే మళ్ళీ ఆనంద మంచి చుట్టున ఇంట్లో ఉందమ్మా పెంచిన పడకుండా ఏంటి ఆలోచన నా జీవితాన్ని గురించే మనం నా పెళ్లి విషయమే పెద్ద బాబు గారు నాన్నగారి నాన్న మాటలోని కోపం కోపంచ్చి మరో సంబంధం నిశ్చయించుకొస్తానని నాన్నగారు వెళ్ళిపోయారు ముంచు దేవదాస్ కోసం నీ పుట్టావా అమ్మా నాన్న నిశ్చయించిన వారిని పెళ్ళాడు ఇష్టం లేని వారిని ఎలా పెళ్ళి తనే నీవంతా పెళ్ళాడి ముఖంగా సాంతరం తేడలే అలాగే మీ దారి వేరు మనం నేను ఎరిగిన ప్రస్థానంలో మీకు మీ వాళ్ళు పెళ్లి చేశారు నా మనసు ఒప్పుతుందా దేవత నేను ఈ గద్దె మీదనే పుట్టే చిన్నప్పటి నుంచి ఒక బళ్ళో చదువుకుని చోట ఆడుకుని ఒకళ్ళంగా జీవించు ఎన్నో మొదటి స్వప్నాల కన్నా అవన్నీ మర్చిపోయి మరో మనిషికి మనసు ఇవ్వాలంటే ఎలా మనం పెద్దలకి ఇష్టం లేకుండా మీ పిల్లలా జరుగుతుండే అది ఇంకా తెలియదు దేవదండ్రుడికి చెప్తాను ఏముడు కావు నన్ను పెళ్ళాడతావా లేదా నేనా అలాగే తప్పు ఉంది నీ నిజంగానే అందరూ అంటే ఆడపిల్ల కవుపాడు కానీ తల మీదకి వచ్చేలోగానే అటు ఇటు తెలుసుకో ఎవరు ఏంటి రావరు ఎవరు చూడలేదు కదా ధర్వం చూశారు ఇంకా ఎవరు చూశారా వరండాలో చాలా మంది పడుకున్నారు ఎవరైనా ఆ ఏం పని పనిచేసా నువ్వు ఇంకా చిన్నప్పుడు ఈ సంగతి బయట సిగ్గుతూ వారిపోదు నువ్వు నన్ను కాపాడుతావు నమ్మకం నాకు లేకపోతేగా నేను మాత్రం నవ్వు రూపాయలు రాకుండా ఉంటే నీకేం దేవుదా నువ్వు మగవాడు పైగా శ్రీమంతుడు నేను ఏమంటారు కానీ ఈ అభాగ్యురాలు పార్వతి నీ దయాశిక్ష ఆశించడానికి అర్ధరాత్రి నీ దగ్గరకు వచ్చిందని ఎవరు అనుకోరు బేగా ఇది కప్పు పెట్టడానికి నాకు నువ్వు కావాల్సినంత నీరులే ఇక్కడ ఈ పాదాల దగ్గరే నాకు చోటే దేవుడు ఎలా పారు మన వివాహం మా అమ్మకు నాకు బుద్ధి చేస్తుంది ఈ సంతతి మీ నాన్నగారితో ఖండితంగా చెప్పాడు మన సముద్రం చేసుకొస్తాను మా నాన్న శబ్దం చేసి వెళ్ళాడు తల్లిదండ్రులు అహంకారాలకు మన స్నేహం ప్రేమ బలి చేస్తావా పరాధీనం చేస్తావా దేవత కనీపించిన వారి మాట కాదనమంటావా అంటే అలా చేస్తే నాటి చోటు పాదాల దగ్గర ఏసన్న నిధులు ఉంటే ఎన్ని కష్టాలైనా సంతోషంగా భవిస్తాను నన్నలేమి చెప్పు దేవుడు నన్ను కొంచెం ఆలోచించుకొని పని ఆలోచన చేస్తే మా నాన్న అన్నంత పల్లి చేస్తేనే వస్తాడు తర్వాత ఏమి చేయాలి చెప్పు దేవుడ సరే నాన్నగారితో మాట్లాడి అయితే మీకు సమాధానం చెప్తుంది వివాహం అనేది మీ ఇద్దరితో తీరేది కాదు దేవడా వంశాలకు వంశ గౌరవాలకు సంబంధించిన వ్యవహారం మంచి చెడ్డ ఆలోచించి నిశ్చయించుకోవాలి నీలకంఠంతో బియ్యం మనకి పనికిరాదు ఈ కాలంలో కూడా మీరు ఇంకా ఆ పాత నియమాలే పాటిస్తారా అన్నగా తప్పదయ్యా తప్పదు మనది రాజవంశం సంఘంలో మనకు ప్రత్యేక స్థానం ఉంది నెయ్యమైనా నెయ్యమైనా సాటివాడితోనే దిడు మా ముత్త మా అబ్బా మా అమ్మ మీ అమ్మ నీ వదిన అందరూ జమీందారులు ఆడబడుతులే పార్వతిది చాలా పేరుతోంది పైగా పిల్లల్ని అమ్ముకునే వంశం నువ్వు ఈనాడు ఆ స్థలంలోని పిల్లల్ని పెళ్ళాడి సాటి తలవంపులు తెస్తావా ఎన్నడో వారి పూర్వులు పిల్లలు నమ్ముకున్నారు ఈనాడా పార్వతిని శిక్షించడం న్యాయమంటారా నాన్న పేదవారైనంత మాత్రాన ప్రేమకు పెళ్లికి పరికిరారా ఆలోచించను పార్వతి నేను నీ కళ్ళ ముందు దంటగా తిరిగి ఒకళ్ళని ఒకళ్ళం అర్థం చేసుకున్నాను నా మాట కూడా అర్థం చేసుకోబోయా చెంచలమైన భౌతికాలందానికి శాశ్వతమైన కీర్తిని వెనకొస్తారా దేవదాస్ నా జీవితానికి నీవే ఆశా అనుకున్నాను మీ అమ్మ వద్దన్నా పద్మానికి పంపించి విద్యాబుద్ధులు నేర్పించాను వివేకవంతులు అవుతావని నన్ను నా వంశాన్ని ఉద్ధరిస్తావని ఎదురు చూస్తున్నాను నా ఆశ అది నా అభిమతమైన కానీ దాంపత్య బంధం ఒక్కనాటితో పోయేది కాదు పరస్పరాలు రాజు ఉన్నప్పుడే అది సౌఖ్యదాయకమవుతుంది మేము ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం అర్థం లేని అభిమానాలకు ఆచారాలకు మా జీవితాలు పరిచూకండి అంగీకరించండి వీల్లేదు నీ ప్రేమ కోసం తరతరాలకి ఇది ధ్వంసం కావడానికి వీల్లేదు నువ్వు ఆ పార్వతిని మర్చిపోక తప్పదుగా అంతేనంటారా వింటారా మాటికి అంతే ఈ వివాహం జరగడానికి వీల్లేదు క్షమించండి అంతరాత్ నాకు విరుద్ధంగా వర్తించండి అంతేనా పూజతరంగా రంగించిన పురస్థాన పచ్చలు మా కళ్ళ ముందు మంట కలిసిపోవడం జీవించి ఉండగా జరగలేవు తొలగించబో మమ్మల్ని కాల్చి నీ అడ్డు తొలగించబోతావుగా నీకు ఏది పార్వతి తండ్రం ఒక్కరే చిన్నప్పటి నుంచి మమ్మల్ని వేధిస్తునే వచ్చు ఈ నాడు ఎదుట వాదించడానికి కూడా సిద్ధమైన ఇంకా సందేహం ఉంది మమ్మల్ని సంత ఇది మార్పు నిష్కంటకం చేస్తాం కాదు ఇంట్లో ఒక వెంటనే ప్రయాణం చేపట్టి ఆశ వదులుకొని సుఖపడు కాదే మను దేవుత తప్పకుండా తిరిగి వస్తాడు నన్ను పిల్లేస్తాడు ఆ పాటి ధైర్యము తెలుపు ఉంటే మూడు వదిలి పిరికి పందల్లో ఎందుకు పారిపోతాడే వారు ఇక్కడ మనసు మార్చుకో నా మాట విని చాలు మను నా దేవత నన్ను ఎప్పుడు మోసించేది నిన్నెప్పుడు నేను మోసం చేయలేదు చిన్నతనం నుంచి ఇరుగు పురుగున పెరిగా కలిసి మెలిచి ఆడుకున్నాం దేహాలే రెండుగా జీవించి క్షీమించుకున్నాం పెళ్ళి రాఖి కలుసుకున్నది మొదలు మీ సంగతే ఆలోచిస్తున్నాం మీరు కులం తక్కువ వాళ్ళట పిల్లయి అమ్ముకుని వచ్చి మన పెళ్లి మా అమ్మకు నాన్నకు గట్టిగా ఇష్టం లేదు వారి మనసు ఒప్పించడం నాకు చేత కాదు ఒకవేళ వారి మాట కాదని పెళ్ళాడిన మనం సుఖపడలేదు కనుక నన్ను మర్చిపోవడానికి ప్రయత్నించు